Hi hello welcome back to you Indian lifestyle. ఒక్క దారపుండ పదిహేను వందల చిల్లర అని చెప్పేసి ఇంత పెద్ద box ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా. ఇంత పెద్ద బాక్సులో ఇన్ని దారపుండలు ఉంచుకొని ఇంత ఖరీదు పెట్టి ఆ ఒక్క దారపుండ ఎందుకు కొనాల్సి వచ్చిందో వివరంగా చెప్తాను.
అంత మీకు
germany లో మా అబ్బాయి marriage ఫిక్స్ అయిన తర్వాత నేను germany బయలుదేరుతున్నప్పుడు తీసుకెళ్లబోయే లగేజ్ వెయిట్ మాత్రం ఫ్లైట్ వాళ్ళ పర్మిషన్కి మించి ఉండేసరికి నా బట్టలు కానివ్వండి, స్వీట్స్ అలాంటి ఫుడ్ కానివ్వండి, దారపుండల box అయితే రెండు ఇట్లాగా చూసారా.
నేను మిగిలిన ఇలాంటి
ఇదైతే కుట్లు ఇప్పేది, ఇది టైలర్స్కి అయితే తెలుస్తుంది. దీంతో మనం ఏమైనా తప్పుగా కుట్టినప్పుడు దీంతో ఈజీగా తీసేయొచ్చు. దీనికి ఒక క్యాప్ కూడా ఇచ్చారు. నేనైతే ఇది ఇండియాలోనే నేను షాప్లో తీసుకున్నాను.
ఈ
దారపుండలు కూడా డబుల్ డబుల్ కలర్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను కొరియర్కి ప్యాక్ చేసి ఇచ్చాను. కొరియర్కి వేసాను. వెళ్ళగానే ఒక టెన్ డేస్లో వచ్చేస్తాయి అని చెప్పారు. కొరియర్ ఆఫీస్ వాళ్ళు అయితే ఒక టెన్ డేస్లో డెలివరీ ఇస్తాము అని వచ్చేస్తాయి అని అయితే చెప్పారు. కానీ మాకైతే టూ మంత్స్ అయినా కూడా మాకు డెలివరీ రాలేదు అక్కడ.
అసలు
నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పెళ్ళిళ్ళు అన్నాక చాలా అవసరం అవుతాయి దారపుండలు, సూదులు కానివ్వండి, ఏవైనా సరే లేడీస్ ఐటము, శారీస్ అంటే, బ్లౌజులు అంటే అలాంటివన్నీ మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవడానికి, బటన్స్ అవి కుట్టుకోవడానికి మాకైతే germany లో పెళ్ళి ఇంట్లో కదా చాలా అవసరమైంది. ఎన్ని రోజులు ఎదురు చూసినా కానీ మేము పెట్టిన ఆర్డర్స్ అయితే ఇక్కడ ఇండియాలో నేను కొరియర్ చేసినవి అయితే మాత్రం రాలేదు.
మేము
అక్కడ మాల్కి వెళ్ళి, germany లో మాల్కి వెళ్ళి దారపుండ చూసారా, ఇదైతే సూదుల box.
లేదు ఒక్క
నాకు ఈ box చూస్తే మాత్రం చాలా ఇష్టం అనిపించింది. ఎంత చక్కగా బాక్స్లో ఇట్లా సూదులు ఇచ్చారు. ఇట్లా ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా ఓపెన్ చేసుకొని ఆ సైజుకి సంబంధించినవి ఇలా బాక్స్లో పెట్టేశారు. మళ్ళీ మనం యూజ్ చేసుకొని ఇలా అయితే ఇట్లా ఓపెన్ చేసి సూదిని అయితే ఇలా బయటకు తీసుకొని మనం యూజ్ యూజ్ చేసుకొని మళ్ళీ ఏ సైజ్ దా బాక్స్లో దాంట్లో పెట్టేసి ఇలా ఉంటుంది బటను, ఇలా క్లోజ్ చేసేయచ్చు. కానీ ఇవి మాత్రం స్ట్రాంగ్ అయితే లేవు. చేత్తో ఇలా అనగానే పట్ మన రెండు ముక్కలు అయిపోతున్నాయి. నాకైతే అసలు నచ్చలేదు. ఐటెం కూడా స్ట్రాంగ్గా లేదు. ఈ దారం వచ్చేసి అయితే పదిహేను వందల చిల్లర. నాకు గుండె ఆగిపోయింది అసలు. మా పిల్లలు అయితే నాకు అందుకే అక్కడ రేట్లు ఎంత అంటే చెప్పరు అసలు. ఆ రేట్లతో నీకెందుకు అసలు అని అంటారు. నేను ఎట్లాగే ఇబ్బంది, చాలా ఇబ్బంది, నాకు నాకు చాలా బాధ వేస్తుంది అంతంత రేట్లు అంటే. ఆ దారపుండ నాకు ఇండియాలో వచ్చేసి ఎంత ఒక ఐదు రూపాయలు ఉంటుంది.
ఈ రెండు వచ్చేసి పదిహేను వందలు మన ఇండియన్ కరెన్సీలో.
అక్కడ పదిహేను వందలు అనేసరికి ఎవరికైనా అట్లాగే అనిపిస్తుంది. నేనైతే చాలా అసలు ఆ రేట్లు చూసేసరికి అమ్మ బాబాయ్ అంటే మా పిల్లలు అయితే నాకు అసలు రేట్లు చెప్పరు. ఇది కొన్న ఈ దారపుండ కొని మా అవసరం, మా మా అబ్బాయి పెళ్ళి కూడా అయిపోయిన తర్వాత ఎప్పుడో నాకైతే మాకు ఈ box అయితే ఆ డెలివరీ పెట్టింది. అప్పుడు డెలివరీ వచ్చింది, కొరియర్ పెట్టింది, డెలివరీ వచ్చింది.
వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే అన్ని దారపుండలు ఆరు వందలు అయితే ఈ ఒక్కటి మాత్రం పదిహేను వందల చిల్లర అయింది మాకు ఈ సూదులు కానీ దారపుండ కానీ. కానీ తప్పదు మరి, మాకైతే కొనాల్సిన పరిస్థితి. ఎందుకంటే మేము కొరియర్ పెట్టుకున్న దారపుండలు అయితే మాకు రాలేదు. మేము ఇక్కడ పదిహేను వందల చిల్లర పెట్టి ఇవి కొనుక్కున్న తర్వాత అప్పుడు కూడా రెండు మూడు వారాల తర్వాత అయితే మా డెలివరీ మాకు వచ్చింది. ఇన్ని దారపుండలు మా అవసరం తీరిపోయాక వచ్చినాయి అన్నమాట.